మిత్రులందరికీ నమస్తే. ఈ వీడియోలో మీరు చూస్తూ ఉంది మరి పెయింట్ తోటి డిజైన్ చేస్తున్నటువంటి జూట్ బ్యాగ్స్ అన్నమాట. మరి మనకి మన నెల మొత్తం కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ క్లాస్ మా మహిళా మండలి బిల్డింగ్లో జరిగింది కదా. అప్పుడు వీళ్ళందరికీ కూడా ప్లెయిన్ బ్యాగ్స్ కొన్ని కుట్టి ఒక రోజంతా కూడా ఈ బ్యాగ్స్ మీద కూడా ఎలా పెయింట్ చేయొచ్చు, ఫ్రీ హ్యాండ్ డిజైన్ అంటారనమాట. ఎలా అంటే అప్పటికప్పుడు వాటి మీద డిజైన్స్ గీసి వేయటం అంటే కొంచెం కష్టమైన విషయం కాబట్టి అలా కాకుండా డైరెక్ట్గా అప్పటికప్పుడు స్పాంటేనియస్గా చిన్న చిన్న డిజైన్స్ ఎలా వేయొచ్చు అనే దాని మీద మరి శిక్షణ ఇప్పించడం జరిగిందనమాట. అందరూ చక్కగా వేశారు. కాకపోతే ఏంటంటే బాగా అలవాటైతే చకచక చకా వేయగలుగుతారు అనే నమ్మకం అయితే వచ్చింది. సరే, నిన్న నేర్చుకున్నప్పటి వీడియోని ఈరోజు మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే మన యూనిట్లో, మన ప్రగతి జూట్ యూనిట్లో ఇంకొక కొత్త డిజైన్స్ కలెక్షన్ కూడా తయారవుతుందన్నమాట. చక్కగా మీరు పెయింటింగ్ చేత్తో వేసింది అని అంటే ఇంకో కొంచెం దానికి ఒక కాస్ట్లీ లుక్ వస్తుంది కదా, అలా అన్నమాట. మీరు కావాలి అనుకుంటే ఇలా ప్లెయిన్ బ్యాగ్స్ కుట్టి వాటి మీద ఫ్రీ హ్యాండ్ డిజైన్ కూడా చేయించగలము. ఇది అందరూ కూడా గమనించండి. మీ చక్కటి బ్యాగ్స్ కొరకు ఆర్డర్ ఇవ్వండి. నమస్తే అందరికీ. నమస్తే. మన యూనిట్లో ఇది వాటర్ బాటిల్ బ్యాగ్ అన్నమాట. చూస్తున్నారు కదా, వాటర్ బాటిల్ లోపల పెట్టుకోవడానికి, తీసుకువెళ్ళడానికి ఈజీగా. ఒక్కొక్కసారి కొంచెం పెద్ద బాటిల్ అయితే కనుక తీసుకువెళ్ళడం ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పైన హ్యాండిల్స్ అవన్నీ అన్నమాట. మిత్రులందరికీ జై శ్రీరామ్. నమస్తే, నేను సత్యవతి. మా ప్రగతి జూట్ యూనిట్లో ఒక కొత్త బ్యాగ్స్ అన్నమాట. ఒక అకేషన్కి సంబంధించి ఆర్డర్ ఇవ్వటంతో కుడుతూ ఉన్నారు మా వాళ్ళు. అయితే ఇది నార్మల్ జూట్ కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి ఆక్స్ఫర్డ్ కన్నా ఇంకా కొంచెం స్టిఫ్నెస్ ఎక్కువ ఉండేటటువంటి టైప్ క్లాత్ అన్నమాట. ఇది చూసినప్పుడు అర్థమవుతుంది కానీ విడిగా అయితే ఇలా మీకు అర్థం కాదు. కానీ ఏదైనా మీకు ఆర్డర్ ఇవ్వాలనుకున్నప్పుడైతే మేము క్లాత్ చూపించి వివరం చెప్తాం కాబట్టి అర్థమవుతుంది. అటువంటి క్లాత్తో కుడుతున్నటువంటి బ్యాగ్స్ అన్నమాట. ఎవరైనా సరే మన ఈ బ్యాగ్స్ ఐటమ్స్ చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మందికి వెళితేనే అందరికీ ఇది వివరం తెలుస్తుందని చెప్తూ ఉన్నామన్నమాట. చూడండి, బ్యాగ్స్ దగ్గరకు వచ్చేసరికి చూడండి ఎంత స్టిఫ్గా హ్యాండ్ బ్యాగ్ చాలా బాగా ఉండే విధంగా ఉన్న మోడల్ అన్నమాట. చూడండి, తిప్పమ్మా.
మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మీరు చూస్తూ ఉంది చూడండి, చక్కగా ఆ వైపు ఈ వైపు పాకెట్స్ తోటి ఫ్రిడ్జ్ డోర్ కవర్ అన్నమాట. మా ఫ్రిడ్జ్ వచ్చి ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్. మ్యాక్సిమం ఇప్పుడు అందరి ఇళ్లల్లో కూడా ఇవే ఉంటూ ఉన్నాయి. అయితే పైన మనం ఇంతకుముందు ప్లాస్టిక్ కవర్స్ అవి వేసేవాళ్ళం కదా, ఇప్పుడు మనం ఈ జూట్ తోటే తయారు చేయటం అన్నమాట. చూడండి, ఇటువైపు పాకెట్స్, ఇటువైపు పాకెట్స్, చక్కగా లైసెన్స్ బుక్కులు లాంటివి, తర్వాత పద్దాక మనకి జాగ్రత్తగా ఉపయోగపడే గ్యాస్ బుక్కులు లాంటివన్నీ కూడా చాలా చాలా ఐటమ్స్ మనం ఈ ఫ్రిడ్జ్ పాకెట్స్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. చూశారు కదా మీరు, మా డబుల్ డోర్ ఫ్రిడ్జ్కి వేసింది చూసాం. ఇది ఇది చూడండి, ఇది ఇంకా పెద్దదన్నమాట. ఇదేమిటంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇది మా ఇంట్లో లేదు, మనకి మా కోలాటంలో ఉన్నటువంటి భగవద్బంధువులు చెప్పడంతో. అందరికీ నమస్తే. మన యూనిట్లో ఈరోజు కుడుతున్నటువంటి మోడల్ చూశారు కదా, రెండు, ఒక అమ్మవారు ఒక వినాయకుడు. అంటే రెండు వైపులా బ్యాగ్కి అమ్మవారు ఒకవైపు, రెండో వైపు వినాయకుడు ఉన్నటువంటి ఆ దేవాలయం యొక్క గుర్తులు, వాటితో కూడిన డిజైన్ ప్రింట్ చేసి కుడుతున్న బ్యాగ్స్ అన్నమాట. ప్రత్యేకంగా ఆర్డర్ చేసి కుట్టించడంతో చక్కగా, ఎప్పుడు మామూలుగా అయితే షాప్స్లో ఐదు అంగుళాల గజెట్ ఉంటుంది కదా, వీళ్ళు కొంచెం పెద్దగా వచ్చే విధంగా ఆరు అంగుళాల గజెట్ తోటి మంచి సుప్రీం క్వాలిటీ జూట్ క్లాత్ తోటి కుట్టడానికి మనకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎంత ముద్దుగా ఉన్నాయో చూసారా. ఈరోజు మన యూనిట్లో కుట్టినటువంటి లెమన్ ఎల్లో పైన డార్క్ రెడ్ డిజైన్తో కుట్టిన మేము సైతం సిబిఎన్తో అనే క్యాప్షన్తో చక్కటి చిన్న సైజు హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట. అంటే వీటిని eight eight by eight size అంటాము. ఇవి ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఆ కాంబినేషనే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా డిజైన్ చేసి కుట్టిన బ్యాగ్స్ అన్నమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయొచ్చు. మిత్రులందరికీ జై శ్రీరామ్. లెమన్ ఎల్లో కలర్ మీద వైట్తో విఘ్నేశ్వరుని ప్రింటు, అలాగే చక్కగా వైట్ గజెట్టు, వైట్ హ్యాండిల్ రోప్తో టెన్ బై టెన్ తాంబూలం బ్యాగ్ డిజైన్ చేసి కుట్టించడం జరిగింది.
మొన్న కృష్ణాష్టమికి ప్రింట్ చేసినటువంటి డిజైన్ బ్యాగ్స్ చూసిన తర్వాత మరి ఇంకొక అకేషన్ వాళ్ళు చక్కగా తాంబూలాలు పెట్టుకుని ఇచ్చేటట్టుగా ఈ విఘ్నేశ్వరిని ప్రింట్ చేసి ఇవ్వమని కోరడంతో చేసామన్నమాట. నిన్న ఈ రోజులు ఇవి చక్కగా ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. మీకు ఏ అవసరానికి సరిపోయి ఏ సై ఏ రకమైన సైజు కోరినా కూడా చక్కగా ఇట్లా కుట్టించి ఇవ్వబడుతుంది అన్నమాట. మిత్రులందరికీ నమస్తే. అప్పటికప్పుడు అవసరమైనా కూడా కొన్ని బ్యాగ్స్ అయినా ఇచ్చే విధంగా కొన్ని కుట్టించడం జరిగింది. వాటిల్లో ఇది ఒక మోడలు. ఒకవైపు ప్రింట్ చేసాము, ఒకవైపు ప్యాచ్ వర్క్ అన్నమాట. ఇదేమో ఒకవైపు అంతా క్లాత్, డిజైన్ క్లాత్, ఒకవైపు ఇలాగ ప్రింట్. ఆ ప్రింట్ ఎందుకంటే మీకు పేర్లు వేయించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే కొన్ని కుట్టేసి ఉంచాం కదా మనం ఇప్పుడు ఇవి ఈ గబక్కన కావాలంటే తీసుకెళ్ళడానికి. ఇవి కూడా తాంబూలం బ్యాగ్స్, ఇవి యాభై రూపాయల బ్యాగ్స్ అన్నమాట. ఇవి ఒక నాలుగు రకాలు నాలుగు ఇరవై బ్యాగులు చొప్పున కుట్టించాము. ఈ విధంగా ఏదైనా సడన్గా కావాలి అని అంటే మా వాళ్ళు ఇవన్నీ కూడా నేను ఐదు రోజుల నుంచి ఊరు లేను కదా, ఊరు నుంచి వచ్చేసరికి కుట్టి పెట్టారన్నమాట. చక్కగా ఇప్పుడే అన్నీ సర్దుతూ ఉన్నారు, అన్నీ సర్ది ప్యాక్ చేసి సర్దుతున్నారనమాట. ఇవి లంచ్ బ్యాగులు, ఇవి కూడా ఒక యాభై బ్యాగ్స్ పెట్టున్నాయి కుట్టారు. వీటిని కూడా అంటే సడన్గా అవసరమైతే తీసుకెళ్ళిపోవచ్చు అన్నమాట. పెద్ద గజెట్ తోటి కుడుతూ ఉన్నామండి లంచ్ బ్యాగులు మాత్రం రాజీ పడకుండా. తర్వాత సుప్రీం క్వాలిటీ క్లాత్ మెయిన్, ఎందుకంటే మనం జూట్ బ్యాగ్స్ షాపుల్లో కొనే ఈ కొద్ది రోజులకే తోలు తోలైపోతాయి, కానీ ఇవి అలా కావన్నమాట. ఈ క్వాలిటీ అంటే జూట్లోనే ఫైనల్ క్వాలిటీ అన్నమాట. వీటితో కుట్టినట్టయితే స్టిఫ్గా చాలా రోజుల పాటు మన్నుతాయి, బాగుంటాయి కూడాను. అందుకే మనం యూనిట్లో కుట్టించుకునే దానికి షాపులో దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చి ఒకరు ప్రత్యేకంగా కావాలని ఆర్డర్ చేసి ఈ ఎల్లో మీద డిజైన్ చేయించుకున్నారు, లోపల వైపు గజెట్ వేయించుకున్నారనమాట. మిత్రులందరికీ నమస్తే. మన ప్రగతి జూట్ యూనిట్లో ఇంకొక చక్కటి బ్యాగ్స్ ఆవిష్కరణ. ఇవైతే చాలా పెద్ద ఆర్డర్ అండి, యుఎస్ నుంచి మనకి ముందు తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అక్కడ మన లోగోస్ చూసిన తర్వాత ఆర్డర్ చేసినవి అన్నమాట. చాలా దాదాపు ఎనిమిది వందల బ్యాగ్స్ అన్నమాట. మేమైతే ఆశ్చర్యపోయాం, ఇంత రేటుతోటి, అంటే ఇక్కడ రేటు తక్కువ పడినా కూడా అక్కడికి వెళ్ళడం చాలా ఎక్కువ కదా అనుకున్నాము. కానీ వాళ్ళు కావాలని తీసుకున్నారనమాట. క్వాలిటీ చాలా బాగుంది. దానికి తోడు మరి గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక ఉమెన్ డెవలప్మెంట్ కార్యక్రమం కాబట్టి ఇక్కడే చేయించుతామని చెప్పి చేయించేశారనమాట. మేము కూడా చాలా శ్రద్ధతోటి చూసారా, ఒకవైపు ప్లెయిన్ కలరు, ఒకవైపు డిజైన్ అన్నమాట. ఇది కొంచెం కష్టమే, ఎందుకంటే క్లాత్ లాగా జూటు వంగదండి. అందుకని అది పర్ఫెక్ట్గా ఉండాలంటే మా కుట్టినప్పుడు మధ్యలో పర్ఫెక్ట్గా కుట్టడం, దాన్ని స్టిఫ్గా ఉండి దాన్ని బాగా చేతులతోటే సదరం చేసి కుట్టడం, ఇదంతా కొంచెం వర్క్ ఎక్కువ పని అయినా కూడా వాళ్ళు కావాలన్న దాన్ని కావాలన్నట్టుగా ప్రజెంట్ చేశారన్నమాట మా వాళ్ళు.
మిత్రులందరికీ నమస్తే. ప్రగతి మహిళా మండలి కాకుమాను ప్రగతి జూట్ యూనిట్. ఈరోజు మన యూనిట్లో ఒక పెద్ద వర్క్ స్టార్ట్ అయిందండి. నాలుగు వందల టెన్ బై టెన్ బ్యాగ్స్ ఈ విధంగా ప్రింట్ చేసి ఒకవైపు అంటే పెద్దల యొక్క సంస్మరణార్థం, రెండో వైపు ఇంకొక డిజైను ప్రింట్ చేసి కుట్టే విధంగా మనకు ఒక ఆర్డర్ రావడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రింట్ చేస్తూ ఉన్నారన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది రెండో వైపు డిజైన్ చేయాలన్నమాట. ఇది రెండో వైపు డిజైన్ చేసిన తర్వాత చక్కటి బ్యాగు ఆకృతి వస్తుంది. అప్పుడు మీకు బ్యాగ్ కుట్టిన తర్వాత మరలా పెడతాను. నమస్తే. మన ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. అలాగే లైక్, కామెంట్ ద్వారా ప్రోత్సాహాన్ని అందించండి. నమస్తే మిత్రులందరికీ నమస్తే. ఇది ఒక బారసాల గిఫ్ట్ బ్యాగ్, చక్కటి డిజైన్తో అలాగే పేరు ప్రింట్ చేసి చేసినటువంటి కాంబినేషన్ అన్నమాట. మనం పర్యావరణాన్ని కాపాడడానికి రిటర్న్ గిఫ్ట్స్గా చక్కగా ఈ జూట్ బ్యాగుల్ని ఇచ్చి మరి ఈ యూనిట్ని ప్రోత్సహించండి. మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మన యూనిట్లో మరి లాస్ట్ డిజైనింగ్ బ్యాగ్ అన్నమాట. అక్క తిప్పు. ఈరోజు ఎల్లో మీద రెడ్ అండ్ గ్రీను డిజైన్ ఉన్న బ్యాగ్కి చక్కటి రెడ్ క్లాత్ మీద పేరు వేయటం ఒక రకం, మళ్ళీ ఎల్లో అటువైపు డిజైన్ ఎల్లో, ఇటువైపు పేరుకి కూడా ఎల్లో పెట్టి కుట్టడం ఒక ఒక రకం. ఇలా మొత్తం దాదాపు మన యూనిట్లో ఈసారి ఓ పదిహేను రోజుల వ్యవధిలో మొత్తం ఓ పద్నాలుగు పదిహేను రకాలైనటువంటి డిజైనింగ్స్ బ్యాగ్స్ అన్ని ఓ పన్నెండు వందల వరకు బ్యాగ్స్ కుట్టడం జరిగింది. మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మన యూనిట్లో కొత్త డిజైన్తో ఇంకొక న్యూ బ్యాగ్స్ అన్నమాట. కృష్ణ బ్లూకి ఏనుగుల డిజైన్ ఎంత బాగుందో చూడండి. దానికి అదే కలర్ గజెట్తో ఒక రకం, మరలా సేమ్ డిజైన్కి న్యాచురల్ కలర్తో ఇంకొక గజెట్తో ఇంకొక రకం బ్యాగ్స్ అన్నమాట. చాలా బాగా కలెక్షన్ వస్తూ ఉంది, మీరు కూడా చూడండి.
మిత్రులందరికీ నమస్తే. నేను సత్యవతి, ప్రగతి మహిళా మండలి కాకుమాను. మా మండలి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ జూట్ యూనిట్లో చక్కటి మీకు కావాల్సినటువంటి అన్ని రకాల బ్యాగ్స్తో పాటు ఈ పెద్ద సైజులో ఉన్నటువంటి షాపింగ్ బ్యాగ్స్ కూడా చూపిస్తున్నాము, చూడండి. ముందుగా మీరు ఛానల్ని కొత్తగా క్రియేట్ చేశాం కాబట్టి ప్రతి ఒక్కరూ చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ లైక్ ద్వారా ఈ వీడియోని ముందుకు తీసుకువెళ్ళండి. తర్వాత విషయంలోకి వస్తే ఇవి పెద్ద సైజు బ్యాగ్స్ అండి. ఓ పార్టీ వాళ్ళు, అంటే కిట్టి పార్టీ వాళ్ళు అనుకోండి, ఒక యాభై మంది ఉన్నారు. వాళ్ళు కావాలని మరీ చెప్పి చక్కగా డిజైన్ చేయించుకున్నటువంటి పెద్ద సైజు బ్యాగ్ మోడల్ అన్నమాట. దాదాపు పదిహేడు అంగుళాలు నిలువు, పదిహేను అంగుళాలు అడ్డం ఉన్నటువంటి పెద్ద షాపింగ్ బ్యాగ్. ఇది లోపల వైపు పెద్ద గజెట్ తోటి చాలా పెద్దగా ఉంటుంది. తర్వాత బయట వైపు ఒక పాకెట్ ఉంటుంది. అందులో మన మనీ పర్సు అలాగే ఫోన్ పెట్టుకొని చక్కగా జిప్ వేసేసుకుని ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఉండే మోడల్ అన్నమాట. అంటే చిన్న చిన్న మోడల్సే కాదు, చాలా పెద్ద మోడల్ అయినా మేము కుట్టగలము. మా మిత్రులందరికీ నమస్తే. ప్రగతి మహిళా మండలి కాకుమాను. మా జూట్ యూనిట్లో మరి ఎంత పెద్ద ఆర్డర్ అయినా కానీ కరెక్ట్గా మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి, అంటే కోరిన విధంగా డిజైన్ చేసి రీజనబుల్ రేటుతో ఎంత పెద్ద బల్క్ ఆర్డర్నైనా అందించగలం.
చూశారు కదా, మహిళా స్వయం ఉపాధి కార్యక్రమాల్లో భాగంగా జరుగుతున్నటువంటి మన మహిళా మండలి కార్యక్రమాల్లో ఇప్పుడైతే మరి మన మార్చి ఫస్ట్ నుంచి మరలా టైలరింగ్ ప్రోగ్రాం ఐదు నెలలు స్టార్ట్ అయింది. ఆ తర్వాత మరలా ఈ సెక్షన్ కూడా ఉంటుంది. జై శ్రీరామ్.